నేనండి మీ Konda Dora Raju. ఎలాగున్నారు, బాగున్నారా? ఇందాక మనం కత్తి నూరాం కదండి, కత్తి ఎలా తెగుతుంది అన్నది టెస్ట్ చేశాను. అలాగే జీడిపిక్కల సీజన్ అన్నది వచ్చిందండి. ఈ సీజన్లో అన్నది మనకి జీడిపిక్కలు అవి కాస్తాయి. రెండు నెలలు అన్నది మా కొండ మా గిరిజన ప్రజలు ఈ అడవి లోపల అన్నది చిన్న పాక వేసుకుని ఉండిపోతారండి. రెండు సంవత్సరాలకు ఒకసారి పాక అన్నది ఇప్పి మళ్ళీ కొత్తగా కడతారు. మనం ఈరోజు ఈ వీడియోలోని పాక ఎలా కట్టాలి, ఏ బడి తోడతారు, అలాగే ఎలా కడతారు అన్నది మొత్తం ఈ వీడియోలు చూద్దామండి. ఇంకెందుకంటే లేటు, పదండి మనం బడితలు ఎరుగుదాం. మనమైతే బడితలు నరకడానికి చిన్న మెట్ట అన్నది ఎక్కామండి. బడితలు అంటే మీకు అర్థమైపోవచ్చు, పాక కట్టడానికి కర్రలన్నీ వాడతారండి. మేమైతే బడితలు అంటాం మా భాషలోని, మీరైతే కర్రలు అనుకోండి. మా నా వెనకాల ఉంది కదండి, చాలా పెద్ద కొండ ఉంది కదా, అక్కడికి ఎక్కి నరకొచ్చండి. కాకపోతే నరికిన తర్వాత మనం అక్కడి నుంచి కిందకి తేవాలంటే చాలా కష్టం, చాలా కష్టం అయిపోద్ది. చాలా ఆ పైనుంచి కిందకి తేవాలంటే చాలా కష్టం అయిపోద్దండి. అదే ఈ చిన్న మెట్ట ఎక్కామంటే చాలా ఈజీగా మనం దించేసుకోవచ్చు. ఒకసారి మీరు చూడొచ్చు, చాలా చిన్న మెట్ట అండి ఇది. ఇది ఎక్కి మనం అదే కర్రలను నరుకుదామండి. పదండి పైకి వెళ్దాం. మీరు చూస్తున్నారు కదండి, ఇది పోడి వ్యవసాయం అండి. ఒకసారి మీరు చూడొచ్చు, మన సబ్స్క్రైబర్లు చాలామంది అన్న మీ పోడి వ్యవసాయం చూపించన్న అంటున్నారు. ఒకసారి మీరు చూడండి, అక్కడ అడవి అన్నది కొంచెం శుభ్రం చేసి మొక్కలన్నీ వేశారు కదండి, అదేనండి పోడి వ్యవసాయం అంటే. అడవి అడవి అయితే నాశనం చేయనీరండి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు. ఏదో ఒకటి మొక్క వేయాలి మనం, జీడి మొక్కలు కానీ, మామిడి మొక్కలు కానీ, అలాగే పైనాపిల్ కానీ, కలబంద కానీ ఏదో ఒకటి మొక్క వేయాలండి. మనం అడవిని అన్నది రక్షించాలి. ఒకసారి మీరు చూడండి, ఇదేనండి పోడి వ్యవసాయం అన్నది. పాక కట్టాలని ఈ చిన్న మెట్ట అన్నది ఎక్కానండి. అలాగే Konda Dora Raju ఇంత దూరం ఎక్కువ కదా, మరి కొమ్మ ఎక్కడి నుంచి తెస్తామని మీరు అడగచ్చు. అక్కడ మీరు చూస్తున్నారు కదండి, తాడి చెట్లు అనేది చాలా గుంపుగా ఉన్నాయి. ఆ తాడి చెట్లు ఎక్కి మనం కొమ్మ అన్నది కొట్టి అక్కడ మనం కడతామండి పాక అన్నది. అలాగే ఇప్పుడు మనం కర్రలు అన్నది నరకబోతున్నాం. కొంచెం ఎదరికెళ్ళి కొంచెం పైకి వెళ్ళి మనం కర్రలు అన్నది నరుకుదాం, మనకు కావాల్సిన కర్రలు. అడవి లోపలికి అయితే వెళ్తున్నామండి. ఇక్కడ నుంచి మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మనం శుభ్రం చేసుకొని లోపలికన్నా దిక్కుతాం.
నేను రావాలా?
రాకపోతారుగా ఇప్పుడు మనకి
అరే ఫోన్ కెమెరా పట్టుకోవాలి. చెయ్యి.
శుభ్రం చేయని ముందు మొత్తానికి అయితే అడవి లోపలికి అన్నది వచ్చామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే చిన్న చిన్న కర్రలు అనేవి నరకాలండి. సన్నంగా ఉంటాయి కదా, మీకు చూపిస్తాను. ఇలాంటి సైజు కర్రలు అనేవి ఒక యాభై కర్రలు అనేవి నరకాలండి. మనం ఇలాంటి కర్రలు అనేవి నరికి ఒక మన అంచనా కింద ఒక పక్కన పెట్టుకుందాం. ఇలాంటి కర్రలన్నీ ఇలా తీసి కొంచెం శుభ్రం చేసుకుందామండి. కల ఈ కలప అన్నది ఈ అడవి లోపలికి వచ్చినప్పుడు ఇలాంటి చిన్న చిన్న కర్రలు నరుకుతాం కదండి. ఈ నరికినప్పుడు మనం చిరాకు పడకూడదు అంటే మనకి కత్తి అనేది ఎంత బాగా తెగితే అంత మంచి ఒకసారి వస్తుందండి. కత్తి అయితే చాలా ఫాస్ట్గా చాలా స్పీ పొద్దునగానే తెగుతుంది. మనం అయితే కొండపైకి అనేది వస్తామండి, చాలా పైకి వస్తాం. ఇక్కడ మీరు గమనించారు లేదా, ఇక్కడ చాలా పెద్ద రాయి ఉంది కదండి. ఈ కిందనే కొండ చిలకలు కానీ అలాగే పాములు కానీ ఎక్కువ మనకి ఇక్కడ ఉంటాయండి. అలాగే అడుగు పందులు కూడా ఇక్కడ ఎక్కువ మనకి తిరుగుతుంటాయి. అడుగు పందులు కానీ వచ్చాయంటే ఒక బాటకని చేసుకుని పోతాయండి. ఇక్కడ మీరు చూడొచ్చు, పెద్ద దారికని చేసుకుని పోయాయి. ఆల్రెడీ అడుగు పందులు ఉన్నాయండి. వీలు కుదిరితే మీకు చూపిస్తాను. ఇక్కడ ఒక కర్ర చూసారండి, చాలా నల్లగా ఉంది కదా, మీకు చూపిస్తాను. ఈ కర్ర చూసారండి, చాలా నల్లగా ఉంది కదా. ఇదైతే చాలా దట్టుకుంటుందండి. మనం పాక కట్టినప్పుడు ఇలాంటి కర్రలు వేసి కడితే చాలా దట్టుకుంటుంది. అందుకే ఇలాంటి కర్రలను నరుకు నరకాలి. మనకు కావాల్సిన కర్రలన్నీ చిన్న కర్రలు అలాగే పెద్ద కర్రలన్నీ నరికామండి. ఒకసారి మీరు చూడొచ్చు, చాలా కర్రలు నరికాం కదా. అలాగే మేమైతే పైన కొమ్మలన్నీ తీసామండి, మొదటిగా అయితే నరకలేదు. ఒకసారి చూడొచ్చు. ఈ బడుతులన్నీ అది కర్రలన్నీ ఎలా తీసుకెళ్ళడానికి చిన్న దారన్న చేశానండి. ఈ అడవి లోపల అన్నది ఈ కర్రలు అయితే నరకడం చాలా ఈజీ, కానీ ఇక్కడి నుంచి పట్టుకెళ్ళడం చాలా కష్టం. అందుకని చిన్న దారి చేశానండి. ఇక్కడి నుంచి మనం ఏం చేయాలంటే ఇలా ఉంటాయి కదా, ఇలా పట్టుకొని మనం అలా కిందకి ఇలా విసరొచ్చు. అప్పుడు చాలా కిందకి వెళ్ళిపోతాయండి. నేను ఇలా విసురుతాను చూడండి ఒకసారి. అక్కడ మళ్ళీ తీసుకుని మళ్ళీ అలా కిందకి విసరాలండి. కొండపై నుంచి అయితే చిన్న కర్రలు పెద్ద కర్రలు మొత్తం అన్ని కర్రలు నరికామండి. చిన్న చిన్న మోపుల కింద కట్టి ఆ కొండపై నుంచి అన్నది కిందకి తీసుకురావడం చాలా కష్టమైపోద్ది. చిన్న దారన్న చేసి అలా ఒక్కర్ర ఇలాగ ఇసురుకుంటూ వచ్చామండి. అక్కడి నుంచి ఆ కొండపై నుంచి మొత్తం అన్ని ఇన్ని కర్రలన్నీ ఇసురుకుంటూ వచ్చాం. ఒకసారి మీరు చూడొచ్చు. అలాగే అక్కడ చాలా పాకలు ఉన్నాయి కదండి కొండపైన. అక్కడ అక్కడ ఓ పాక, అలాగే ఇక్కడ ఒక పాక ఉంది కదండి, అలా కట్టబోతున్నాం మన పాక అన్నది. అలాగే ఇప్పుడు ఇవన్నీ ఆ పాక దడికనే పట్టిపోతామండి. అక్కడి నుంచి చిన్న చిన్న మోపుల కింద కట్టుకొని మా ఎక్కడైతే మనం పాక కడతామో అక్కడ పట్టిపోతాం. ఇవన్నీనా ఇలాగ కిందకి ఇస్తారండి. ఇవన్నీ ఇలాగ పట్టుకొని ఇలాగ ఇసురు లోపుకే బలం అంతా అయిపోయేలా ఉందండి. ఇలా మనం ఒక మోపు అన్నది కట్టాలండి. ఇంకా నేను అయితే ఒక మోపు కట్టాను, ఇంకా అక్కడ కర్రలన్నీ ఉన్నాయి, ఒకసారి చూడొచ్చు. ఇలా మోపులు కట్టుకొని మన పాక ఎక్కడైతే కడుతున్నామో అక్కడ పట్టిపోవాలండి ఈ మోపు అన్నది. నేనైతే అక్కడ పట్టిపోతాను. ఈ చాలా బరువు ఉంటాయండి, ఒక మోపు అనగానే యాభై కిలోల పైన ఉంటుంది. ఇలా పట్టిపోవాలి మనం. నిన్న డే వన్లోని మనకు కావాల్సిన కర్రలు అలాగే కొమ్మలన్నీ కొట్టుకోమని కొట్టామండి. ఈ రోజైతే డేటు మనకు కావాల్సిన కర్ర అన్నది తెచ్చుకున్నాం. ఇదేనండి పాక నిలబడడానికి మెయిన్ ఇదే బాగా ఉపయోగపడుతుంది కర్ర అన్నది. అలాగే మీరు పిల్లర్స్ ఎలాగైతే వేస్తారో మనం కూడా అలాగే వేస్తామండి. ఈ కొండ ప్రాంతంలోని గుంట తీయాలంటే అలాగా గుంత తీయాలంటే చాలా టైం పడుతుందండి, ఎందుకంటే రాళ్ళు అవన్నీ అంటేస్తుంటాయి. అందుకే ఇలా నీళ్ళన్నీ వేసుకోవాలి. ఇలాగైతే మనకి కొంచెం రెండు నిమిషాలు ఆగితే నీరంతా లోపలికి వెళ్ళిపోతుంది కదా, అప్పుడు మట్టి అన్నది చాలా స్పీడ్గా తీసొచ్చు. గొయ్యి అయితే తీసేసుకున్నామండి, ఒక అడుగు గొయ్యి అన్నది తీసుకున్నాం. ఈ గొయ్యి ఈ గొయ్యి మనకి సరిపోద్ది. ఇప్పుడు రాట అన్నది వేసుకుందాం. ఇప్పుడు ఈ రాట కింద ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, ఇక్కడ మనం గోన్ కానీ లేదంటే ఇలా ప్లాస్టిక్ కవర్ కానీ కట్టుకోవాలండి. ఎందుకంటే బేగ మనకి చెదట్టుకుంటూ ఉంటుంది. ఈ రాట వచ్చేసి ఒక పది సంవత్సరాల నుంచి వాడుతున్నామండి, అందుకే మనకి ఈ రాట అన్నది మళ్ళీ వేస్తున్నాం. ఈ రాట అన్నది మనం ఇలా చుట్టుకుందాం, ఇలా చుట్టి మనం కడదామండి.
ఈ కర్ర అయితే కొంచెం హైట్ తక్కువ అయిపోయిందండి. ఇప్పుడు ఈ కర్ర తీసేసి ఇప్పుడు ఈ టేక్ కర్ర ఉంది కదా, ఈ టేక్ కర్ర అన్నది వేస్తున్నాం. ఎందుకంటే ఈ టేక్ కర్ర అనేది కొంచెం పొడుగు ఉందండి, ఇప్పుడు వేద్దాం. ఎందుకంటే మళ్ళీ పాక కొంచెం కిందకు వచ్చేస్తుంది కదా. మా నాన్నగారు చెప్పారు, ఏదన్నా పెద్దవాళ్ళు చెప్పిన మాట వినాలి కదండి, లేకపోతే మనకి ఇబ్బంది అయిపోద్ది ఎప్పటికైనా. ఇప్పుడు తీయాలి, మళ్ళీ డబల్ పని అయిపోయింది. అలాగా ఇప్పుడు తీస్తాను.
ఇంత తీసుకోండిరా.
ఒకసారి చూడండి ఎంతకన్నా ఉందో.
అలాగే.
మళ్ళీ మట్టి తీసుకోవాల్సి వస్తుందండి, కొంత మట్టి ఇందులో పడిపోయింది. మొత్తానికి అయితే మనం పాక అన్నది కట్టడానికి రెడీ అయిపోయామండి. ఒకసారి మీరు చూడొచ్చు, ఇది మయూరాట అండి. అంటే పిల్లర్స్లో ఇది ఎక్కువ బరువు అన్నది మోస్తుంది, ఇదే పెద్ద రాట. అలాగే చుట్టుపక్కల అంటే ఈ నాలుగు దిక్కుల నాలుగు కర్రలు అనేవి వేసుకున్నాం. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇవి కూడా చాలా దృఢంగా ఉండాలండి. కొన్ని అయితే పాత పాకి తీసేసి వేసాం, కొన్ని అయితే కొత్తవి కూడా వేసామండి. ఈ నాలుగు కర్రలు పాతుకున్నాం కదా. ఇప్పుడు ఏం చేయాలంటే, ఇప్పుడు మనం ఎలాంటి కర్రలు తీసుకొని ఇక్కడ యూ షేప్లో ఉంది కదండి, ఇక్కడ ఇలాగ యూ షేప్లో ఉంది కదా, ఇక్కడ కూడా ఇలాగ యూ షేప్లో ఉంది. మనం ఒక కర్ర అనేది ఇలా పెట్టుకోవాలి, ఇలా పెట్టుకోవాలండి. సేమ్ ఇక్కడ ఎలాగైతే పెట్టామో సేమ్ అవతల పక్క కూడా ఒకటి పెట్టుకోవాలండి కర్ర, అవతల పక్క కూడా ఇలా పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ ఇంకో కర్ర ఉంది కదండి, ఇది బిల్ల కర్ర. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే మనం ఇలా సేమ్ ఇలా కరెక్ట్గా ఇలా పెట్టుకోవాలి. నాలుగు కర్రలు అన్నది సమానంగా ఇలా సర్దుకోవాలి. నేను నేను ఇలా పెడుతున్నాను కదండి, ఇలా కర్రలని ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే మనం తెచ్చిన బడితలు అనేవి ఇప్పుడు అక్కడ యూ షేప్లో ఉంది కదండి మయూరాట, అదే మధ్యలో కర్రకే, ఆ మధ్యలో కర్రకే అలాగే ఈ చిన్న ఈ బడితలకి ఇలాగ మనం ఇలాగ కర్రలన్నీ పెట్టాలి. అది కూడా మీకు చూపిస్తాను.
నాలుగు పక్కల మనం ఇలా కర్రలన్నీ పెట్టాం కదండి. పెట్టేంటే మనం ఈ కర్రలన్నీ కదలకుంటా, ఇది ఇలాంటి తోటలతోటి దట్టి కట్టేమని కదలకుంటా. ఇక్కడైతే పాత కర్రలన్నీ ఉన్నాయి. ఈ పాత కర్రలన్నీ బాగా చెక్కుతున్నారండి, బరువు తగ్గించడానికి మా నాన్నగారు. ఒకసారి మీరు చూడొచ్చు. అలాగే ఇక్కడ యూకా యూలా ఉంది కదండి, ఇక్కడ ఈ మధ్యలో రాట, ఇక్కడ పైన ఇలా యూలా ఉంది కదా, గొడుగులాగా అన్నదే ఇలాగ ఈ బడితలాన్ని ఇక్కడి నుంచి అలాగా దానికి తగిలిస్తారు. అలా తగిలి మొత్తం అయితే పాత కర్రలు, ఇవి అయితే కొత్త కర్రలు అండి. మొన్న మన నరికాం కదా ఇవే కర్రలు, ఈ బడితలు. ఈ కర్రలన్నీ ఇప్పుడు ఇలా గొడుగులాగా అన్నది ఎక్కిస్తారండి ఆ పైకి. అప్పుడు మనం ఇవన్నీ కట్టేసిన తర్వాత చిన్న దడిలాగా అన్నది అల్లుతారు పైన కూడా. అల్లిన తర్వాత మన కొమ్మలన్నీ అప్పుడు కట్టి అప్పుడు స్ట్రాంగ్ ఉంటుందండి, చాలా స్ట్రాంగ్ ఉంటుంది. ముందుగానే ఈ వీడియో లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో అయితే చాలా కష్టపడి చేస్తున్నాం, ఎందుకంటే రెండు మూడు రోజులు అన్నది టైం పడుతుందండి ఈ వీడియోకి. మీ అందరూ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తారనుకుంటున్నాను నేనైతే. నా చేతిలో ఉంది కదండి, ఇది బిల్లకర్ర అండి. కొంతమంది అయితే బిల్లికర్ర అంటారు. ఇదైతే చద అయితే పడుతుంది కానీ అసలు కర్ర అన్నది ఇరిగిపోదండి, చాలా సంవత్సరాలు అన్నది ఉంటుంది. ఇది పుచ్చిపోయినట్టు ఉందంతే, ఎరగమని ఎరగదు. ఇదైతే పాత కర్ర అండి, ఒక ఐదు ఆరు సంవత్సరాలు ఉంది దీనికి ఇది ఉపయోగపడ్డది. అంటే పాత పాక కట్టాం కదండి, ఆ పాక అన్నీ ఇప్పేసి ఇప్పుడు దీనికి వేస్తున్నాం. కొన్ని కొత్తవి కొన్ని పాత అన్నది వేస్తున్నాం. ఈ బిల్లకర్ర అన్నది ఈ ఈ చివరన అన్నది అదే ఈ మొదలన అన్నది చిన్నగా రౌండ్గా అన్నది చిన్న గాడి పెట్టుకోవాలండి. ఎందుకంటే కర్రకే కర్రకే ఇలాగ గాడి పెట్టుకొని దగ్గర పెట్టిన తర్వాత కడేసి కడేసిన పాకన ఎక్కి అదే పైకన్నా ఎక్కించాలి. అంటే కొంచెం జారకుండా ఉంటుందండి, చాలా టైట్గా ఉంటుంది. ఇప్పుడు నేను చూపించాను కదా, ఆ కర్ర ఆ తోడన్న తీసుకొని ఇలా కట్టి మన పైకన్నా ఎక్కిద్దాం. ఇలా నేను కొడుతున్నాను కదా గాడి, ఇలాగా చిన్నది గాడి అన్నది కొట్టాలి. నేనైతే ఇలా గాడిలా కొడుతున్నానండి. మా నాన్నగారు అయితే ఎక్కడైతే గాడి కొట్టారో అక్కడైతే ఇలాగ నడితడుతున్నది ఇలాగ తోడు కడుతున్నారు. ఆ గాడిలోకి కొడుతున్నారండి, కూర దట్టిగా కడుతున్నారు కదలకుండా. చూసారండి, ఇలా తోడు కట్టి ఇలాగ అల్లుకుంటా అన్నది వస్తారు. వచ్చిన వెంటనే ఇంకో కర్ర ఇస్తాను నేను. ఇలా కర్ర ఇచ్చినప్పుడు అది కూడా కలుపుతారండి.
ఉండు ఉండు. పెట్టు.
ఓకేనా?
ఉమ్.
ఆ కర్రకి ఈ కర్రకి ఇలాగ జాయిన్ చేస్తారండి. రెండాటికి ఇలాగ తోడన్నది కలిపి దట్టి కడతారు.
పిలుచు.
వెళ్తున్నా. ఇలా కట్టుకున్న వాటిని ఇలా పైకన్నా ఎక్కిస్తామండి.
పిల్లలకి వెళ్ళు. పిలుచు.
తెలుసు పైకి.
అలాగే.
ఓకేనా? వదిలే,
చూడు అలాగే.
నా పర్లేదు. ఓకే, ఓకేనా? కొంచెం కొంచెం కిందకి సరిపోయింది. ఓకే, ఈ తడపలు అనేవి మనం అలా నానపాలండి ఆ నీళ్ళతో, ఎందుకంటే మాట మాటికి ఆరిపోతుంటాయి. ఇలా మనం నీళ్ళు వేసిన వెంటనే బాగా మనకి తడపలు చాలా చక్కగా వస్తాయండి, చాలా బాగా వస్తాయి. అప్పుడు ఇంకా దట్టి బా దట్టిగా తీసుకొని దట్టి కట్టచ్చు. నేనైతే కర్రలు రెడీ చేస్తున్నానండి. మా నాన్నగారు అయితే ఈ తడపలన్నీ చేరుతున్నారు. ఒక తాడులాగా మనం బాగా కట్టి మనం ఈ కర్రల కన్నా కడదాం. ఇంకా అలాగా చేరుతున్నారండి. మా నాన్నగారు వేస్తున్నారు కదండి, ఆ విధంగా మనం తడప అన్నది కట్టాలి. అలా ముడేసుకోవాలండి. అలాగేస్తే చాలా దట్టిగా ఉంటుంది. అలాగే రెండు మూడు పేటలు అన్నది వేస్తున్నారు కదా, అలాగే దట్టిగా వేసి దట్టిగా బిగించాలి. ఇలా బిగించిన వెంటనే చిన్న ఇలా నొలమాలండి రెండు చేతులతోటి, అంటే చుట్టు పెట్టాలి. ఆ దట్టిగా అలా చుట్టు పెట్టిన తర్వాత చాలా టైట్ అయిపోతుందండి. ఇంకా టైట్ అయిపోయిందంటే రాట అన్నది అసలు కర్రలని అసలు కదలవు.
చూశారు కదండి, పైన ఇలా గొడిగిలాగా వచ్చింది. మనం తెచ్చిన పెద్ద పెద్ద కర్రలన్నీ ఆ పైన వేసాం. ఆ పైన వంకర టెంకర ఉన్నాయి కదండి కర్రలు అనేవి, అవి కూడా మనం నరికేస్తాం. అప్పుడు మనకు సమానంగా వస్తుందండి. ఇప్పుడు ఈ తోటలు ఎందుకంటే చిన్న చిన్న కర్రలు ఉంటాయి కదా, చిన్న చిన్న రువ్వలు, ఆ రువ్వలన్నీ ఇలాగ చుట్టూ అల్లాలండి. అల్లి ఈ త ఈ తడపలతో అన్న దట్టి కట్టాలి. అప్పుడు మనం కొమ్మ అన్నది వేసి అప్పుడు మనం పాక ఇంకా దట్టిగా కడదాం. ఇంకా కొమ్మ ఇంకా రెడీలో ఉందండి, కొంత ఇంకా తెద్దాం. ఈ రోజు అయితే మూడో రోజు అండి. ఒక రోజులో అయితే పాక కట్టచ్చు, కానీ మనకి ఇక్కడ అన్నీ అందుబాటులో లేవండి. కొమ్మ వేరే దెక్కలు తెచ్చుకోవాలి, అలాగే ఈ బడుతులు కొండ ఎక్కాలండి. దానివల్ల మూడు రోజులు నాలుగు రోజులు పడుతుంది ఈ కొండ ప్రాంతంలో పాక కట్టాలంటే. ఇలాంటి చిన్న రువ్వలు అన్నవి ఇలా తీసుకోవాలండి. తీసుకొని మనం ఇలాగ బయట నుంచి అలాగే లోపల నుంచి అన్నది ఇలాగ తీసి ఇలాగ దట్టి కట్టాలి. ఈ తడపలతో అన్నది మీకు చూపిస్తాను. కిందన రాట్లు వేసాం కదా చూడండి ఒకసారి, నాలుగు రాట్లనే వేసామండి. మధ్యలో ఒక రాట అనేది చాలా పెద్దగా వేసాం. అలాగే చుట్టూ బడితలు వేసామండి. బడితలు వేసిన తర్వాత బడితల పైన అలాగే బడితల కింద కూడా మన చిన్న రువ్వలనే కట్టి ఇలాగ మెట్లాగానే ఇలాగ పైకి కట్టుకుంటూ వెళ్ళాలండి. మీరు ఒకసారి చూడొచ్చు, ఒక నాలుగు లాగా అంటే నాలుగు మెట్ల కింద కట్టుకుంటూ వెళ్ళాం కదా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే అక్కడ కొమ్మ ఉందో ఒకసారి చూడండి. ఆ కొమ్మన తీసి మనం కట్టుకుంటూ పోవాలి. ఇలా కట్టుకుంటూ పోతే చాలా టైం అయిపోద్ది కాబట్టి టైం ల్యాప్స్ అన్నది పెట్టేస్తాం. అది కూడా చూడండి, మీ టైం ఎందుకు వేస్ట్ చేయడం, ఇంకెందుకంటే లేట్ ఆ కొమ్మ అన్నది కట్టుకుంటూ పోతే మనకి పాక అన్నది బేగ అయిపోద్ది. ఇప్పుడు మనం కొమ్మ కడతాం.
ఈ రోజు అయితే డే త్రీ అండి. ఆల్రెడీ మనం కొమ్మ అన్నది నరికేసి ఇలాగ కుప్ప అన్న దేశం. ఈ రోజు అయితే మనం కొమ్మ కమ్మ అన్నది కట్టబోతున్నాం. మంచి కమ్మ అంతా తీసి ఆ పాక అన్నది కడదాం. చెడ్డ కొమ్మ అంతా లాస్ట్ ఎక్కడెక్కడ బాగోలేదు అక్కడ కడదాం అండి. గిలాడు కొమ్మ అంతా మంచి మంచి కొమ్మ అంతా కడదాం.